కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంతబ్బా? 11.5నా? ఇచ్చే రేటేనా?
అయితే 10,000కి ఇస్తాం అట్లా.
అట్లనా? అచ్చా అచ్చా. 13.5 చెప్పినావా? 13.5 జత. జత 13.5 అండి. జత 13.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినావబ్బా? జత 17,000. జత 17,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 17,000. జత 17,000 అండి. తీసినాబ్బా? ఏం బా? ఎంత జత? నువ్వు ఎంత జత చెప్పు? 14,000 చెప్పినావా? జత 14,000 అండి. 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 14,000 జత. జత 14,000 అండి. జత 14,000 అండి. బిస్పతి నదా తీన్ బే. అచ్చా, మూడు 23,000 అండి. మూడు 23,000. మూడు వచ్చి 23,000 అండి. कितना जी? पाँच बच्चे कितना? 30,000. 30,000 అండి. ఐదు. ఐదు వచ్చి 30,000. 30,000కు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 30,000. 30,000 అండి. జత ఎంత? నో, ఎంత చెప్పినావు జత? కాదు, జత ఎంత చెప్పినావు? 17,500. 17,500 అండి జత. 17,500 జత. 17,500 అండి జత. 17,500 అండి జత.
కదా కొనేసినారా? ఎంతతో కొన్నారా చెప్పప్పా? ఏమే 34,000. నాలుగు 34,000తో కొన్నారండి. నాలుగు 34,000తో కొన్నారు. నాలుగు 34,000తో కొన్నారు. మూడు 15,000 అండి. మూడు 15,000. 15,000 అండి. 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 అండి. 13,000 జత. జత 13,000. జత 13,000 అండి. జత 13,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000. జత 13,000 అండి. జత 13,000. జత 14. జత 14,000 అండి. జత 14,000. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000. అబ్బా,
పిల్ల 6,000. సిద్ధం సిద్ధం 6,000.
జత 14,000 అండి.
సిద్ధం ఎక్కనంగా యాయ రెండు పట్టుకో పెద్ద అన్నీ వేసుకుంటాడు మగోడు. వేసుకోవా చూడు అన్నీ నిలబడు.
జత ఎంత?
21.
21,000. నిజమేనా?
నిజమా?
అబద్ధమా నిజమా?
పెద్ద పిల్ల కదా చూడు ఎంత ఎద్దులాగుతుందయ్యా.
21,000 అండి జత. 21,000 అండి జత. జత వచ్చి 21,000.
ఎవరు రమ్మని.
జత 14,000 చెప్పినావా? జత 14,000 అండి. ఎన్నాళ్ళు మేకలు అవి? 5 నెలల పిల్లలా? 14,000 అండి జత. 3 నెలలు పెంచుకోవచ్చా? 3-4 నెలలు పెంచుకోవచ్చా? 14,000 అండి జత 14,000. నో ఎంతనా? యా ఆగావు ఎక్కడికో. ఎంత చెప్పినారా? 12,000, 14,000, 10,000 ఎంత? 25 జత. 25,000తో జత కొన్నారండి తిరుపతి వాళ్ళు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి గొర్రెలు మేకలు కొనడానికి వస్తారండి. ఇప్పుడు కొన్నారు తిరుపతి రేణిగుంట వాళ్ళు. రేణిగుంట వాళ్ళు కొని తీసుకుపోతున్నారు. రేణిగుంట వాళ్ళు, రేణిగుంట వాసి, తిరుపతి రేణిగుంట. రేణిగుంట అంటే చాలా పేరు మోసిన ఊరండి అది. నువ్వు మాట్లాడినా?
నమస్తే అండి, మాది రేణిగుంట.
బాగా క్లియర్ రావాలా సురేష్ అన్న.
రేణిగుంట నుంచి వచ్చి కొన్నాము. వారం వారం వస్తాము సంతకి.
ఎలా ఉంది కదిరి మార్కెట్?
కదిరి మార్కెట్ పర్వాలా, జీవాలు బాగా వస్తాయి, అందుకనే వారం వారం ఇక్కడికి వస్తాం.
వస్తున్నాను.
20,000? మూడా? మూడు 20,000 అండి. మూడు 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మూడు 20,000, మూడు 20,000. దాన్నా ఎంత? 28. మూడు 28,000 అండి. మూడు 28,000, 28,000 అండి. 22.5 చెప్పినా మూడు 22.5 అండి మూడు. మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ మేకల సంతలో ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుంచి వస్తారండి కొనడానికి. అయితే ఇప్పుడైతే తిరుపతి రేణిగుంట వాసులు కొన్నారండి. ఇప్పుడు కొని వాహనాల్లో తీసుకుపోతున్నారు. తీసుకుపోయే దృశ్యాలండి ఇవన్నీ.
8,000 లోపల చెప్పాలంట.
ఎంత? 28 జత 28,000 అండి. చెప్పు రేట్ చెప్పు.
28.
28,000. చలో ఈసారి చూపించు. 28,000 అండి. 28,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత జత ఎంతబ్బా? 20,000. జత 20,000 అండి. 20,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000, జత 20,000 అండి. జత 20,000, జత 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000, జత 20,000 అండి. నో నో ఎంతనా జత? ఎంత చెప్పినారనా?
అప్పుడే చెప్పినాము.
ఎంత? నాకు చెప్పబ్బా. 14,000? 14,000 అండి జత. జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000, జత 14,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000 అండి. జత 14,000, జత 14,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 14,000 అండి.
ఏం చేస్తావు నాయన దాన్ని?
25,000, 65,000 జత. అన్నీ నాలుగు నాలుగు 65,000 అండి. నాలుగు వచ్చి 65,000, నాలుగు వచ్చి 65,000 అండి. నాలుగు అరవై.
వారం వారం మీకు
హాత్ నికాల. చెప్పబ్బా, ఎంత రేటా?
ఆయన చెప్పాలా ఓనర్ మా అయిపోయి అప్పుడే పక్కనే అమ్మేసిన. మొన్న ఫోటో తీసి అప్పుడే అమ్మేసా.
అమ్మేసి 13,500 అండి. 13,500కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500 అండి జత. 13,500 అండి జత. 13,500 జత. 13,500 అండి.
ఏం లేదు, ఏందో ఛానల్లో వీడియో తీస్తుంటే.
14,500 అండి జత. లేలే చెప్పు, ఎంత రేటా? ఎంత చెప్పినావునా? ఏడా నువ్వు ఎంత చెప్పినా? ఎంత చెప్పినాబ్బా? నువ్వు చెప్పబ్బా రేట్ చెప్పు నాకు. వస్తుంది వస్తుంది. 27,000 జతనా? జత 27,000 అండి. జత 27,000. జత 27,000 అండి. 14,000 అడుగుతున్నారా? ఇచ్చేసారా? 14,000 అండి జత. జత 14,000. 13,000కి ఇస్తారండి. ఇచ్చేకైతే సిద్ధంగా ఉన్నారు రైతులు.